ఉందేలా ప్రధానమంత్రి సడక్ యోజన పనులు వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. చిన్న చింతకుంట ఉందేలా ప్రధానమంత్రి సడక్ యోజన పనులు రోడ్లను వెంటనే పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. చిన్న చింతకుంట ఉందేలా బీటీ రోడ్డు పనులపై స్థానిక ఎమ్మెల్యే స్పందించాలి, స్పందించాలి. చిన్న చింతకుంట ఉందేలా బీటీ రోడ్డుపై స్థానిక ఎమ్మెల్యే స్పందించాలి, స్పందించాలి.
Down Congress party down. Down Congress party down. స్పందించాలి వెంటనే ఆర్ఎన్బి అధికారులు స్పందించాలి. స్పందించాలి వెంటనే ఆర్ఎన్బి అధికారులు స్పందించాలి. స్పందించాలి వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. స్పందించాలి వెంటనే.
ఆర్ఎన్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి. నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. రోడ్డుపై స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి, స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. చిన్న చింతకుంట ఉండాల బీటీ రోడ్డుపై స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. జిందాబాద్ బీజేపీ జిందాబాద్, జిందాబాద్ బీజేపీ జిందాబాద్.
ప్రజల సొమ్మును నాశనం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, ప్రజల సొమ్మును నాశనం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, ప్రజల సొమ్మును నాశనం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే. Down Congress party down, down Congress ప్రభుత్వం డౌన్. జిందాబాద్ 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 జిందాబాద్.
చేయాలి. స్పందించాలి. స్థానిక ఎంఆర్ఓ గారు స్పందించాలి, స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి, స్పందించాలి. జిల్లా కలెక్టర్ స్పందించాలి, స్పందించాలి. ఆర్ఎన్బి అధికారులు స్పందించాలి, స్పందించాలి. ఆర్ఎన్బి అధికారులు స్పందించాలి. చర్యలు తీసుకోవాలి, కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలి. ఇవేయాలి. చిన్న చింతకుంట ఉండాలి బీటీ రోడ్ పూర్తి చేయాలి. స్పందించాలి. జిల్లా కలెక్టర్ స్పందించాలి. పూర్తి చేయాలి. చిన్న చింతకుంట ఉండాలి బీటీ రోడ్ పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. చిన్న చింతకుంట ఉండాలి బీటీ రోడ్ పనులు పూర్తి చేయాలి. స్పందించాలి. జిల్లా కలెక్టర్ స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించాలి, స్పందించాలి వెంటనే స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. చిన్న చింతకుంట ఉంద్యాల రోడ్ బీటీ రోడ్ వెంటనే.
చిన్న చింతకుంట బీటీ రోడ్డును వెంటనే, చిన్న చింతకుంట ఉంద్యాల రోడ్డు బీటీ రోడ్డు వెంటనే నశించాలి. అధికారుల మొండి వైఖరి నశించాలి. నశించాలి. అధికారుల మొండి వైఖరి నశించాలి. నశించాలి. అధికారుల మొండి వైఖరి నశించాలి. డౌన్ కాంగ్రెస్ ప్రభుత్వం, డౌన్. డౌన్ కాంగ్రెస్ ప్రభుత్వం, డౌన్. జిందాబాద్ బీజేపీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
ఇస్తా కదా పర్మిషన్, అది ఇచ్చేసేది. నువ్వు ఎస్టిమేట్ అంతా నాకు పర్మిషన్ ఇస్తే కలెక్టర్కి నేను ఇచ్చేస్తా. మీరు రాండి, ఎందుకంటే మళ్ళీ కలెక్టర్కు నేను రాయాల్సి వస్తుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నేను పర్మిషన్ ఇస్తా, అది కలెక్టర్ తర్వాత ఎస్టిమేట్ అని ఇస్తే నేను పర్మిషన్ ఇస్తా. మీరు రాండి, ఎందుకంటే వాళ్ళు దాదాపు గంటన్నర అవుతుంది వచ్చి. మళ్ళీ ఎప్పుడు వస్తారు సార్? ఓకే ఓకే, ఎందుకంటే నేను అన్ని పర్మిషన్, నేను వచ్చి పర్మిషన్ ఇస్తా. అది కలెక్టర్ ఆర్డరు, ఆ ల్యాండ్ నేను పర్మిషన్ ఇచ్చింది కదా, ఏడి ఆ ఎస్టిమేట్ అంతా ఇస్తే నేను పర్మిషన్ ఇస్తే స్టార్ట్ పడుతుంది కదా బిల్డింగ్ అదే రిమైనింగ్ బ్యాలెన్స్ పడుతుంది. ఆహా. మధ్యలో మధ్యలో కలవాట్లు అదే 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 కలవాటు కూడా మధ్య మధ్యలో కలవాట్ల కూడా కూడా అది ఏమవుతుంది.
ప్రారంభించాలి. చిన్న చింతకుంట ఉంద్యాల రోడ్డు పనులు వెంటనే ప్రారంభించాలి. ప్రారంభించాలి. చిన్న చింతకుంట ఉంద్యాల బీటీ రోడ్డు పనులు ప్రారంభించాలి. స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించాలి. స్పందించాలి. జిల్లా కలెక్టర్ స్పందించాలి. స్పందించాలి. పంచాయతీరాజ్ అధికారులు స్పందించాలి. స్పందించాలి. పంచాయతీరాజ్ అధికారులు స్పందించాలి.
మంజూరు జరగడం జరిగింది. అగ్రిమెంట్తో సహా కాంట్రాక్టర్ అన్ని చూసుకున్నాడు. దాంతోపాటు 3.5 సంవత్సరాలైనా అసంపూర్తిగా ఉంది. ఈ నేటి వరకు కూడా అసంపూర్తిగా ఉంది రోడ్డు. ఈ రోడ్డును వెంటనే పూర్తి చేయాలి. పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కల్పించాలని మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. దీనికి గల కారణాలు, గతంలో ప్రధానమంత్రి రోజ్గార్ యోజన నుంచి డబ్బులు వచ్చినా గత ప్రభుత్వం ఆ అమౌంట్ను డైవర్ట్ చేసి ఇతర పనులకు వాడుకోవడం జరిగింది. గత పాలకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో ప్రస్తుత పాలకులు కూడా అదే విధంగా ప్రవర్తించి ఇప్పుడు ఇంకా ఆ ఉంద్యాలకు సంబంధించిన రోడ్డుని, చిన్న చింతకుంట నుంచి ఉంద్యాలకు సంబంధించిన రోడ్డుని అసంపూర్తిగానే పెట్టినరు. త్వరితగతిన పనులు పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ చిన్న చింతకుంట మండల శాఖ డిమాండ్ చేస్తుంది.